హాయ్ అందరికీ. ఈరోజు క్లాస్లో పదవ తరగతిలోని పదవ పాఠమైనటువంటి భిక్ష అనే పాఠంలోని భాషాంశాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ బిట్, కింది వాక్యాలలో గీత గీసిన పదాలకు పర్యాయ పదాలు రాయండి. ఫస్ట్ది, భా కవాటంబు తెరవదు వనిత యొకతే. భా కవాటంబు తెరవదు అంటే ద్వారం యొక్క తలుపులు తెరవదు. వనిత యొకతే, వనిత అనే పదానికి పర్యాయ పదాలు వచ్చేసి స్త్రీ, అంగన, నారి. ప్రక్షాళితంబైన పసిడి చట్టువము. ప్రక్షాళితంబైన అంటే బాగా కడగబడినటువంటి, పసిడి అంటే బంగారము, చట్టువము అంటే గరిట. ఇక్కడ పసిడి అనే పదానికి పర్యాయ పదాలు వచ్చేసి బంగారం, కనకం, పుత్తడి. నెక్స్ట్, పారాశర్యుండు క్షుత్పిపాస పరవశుండై శపింప దలంచెను. పారాశర్యుండు క్షుత్పిపాస అంటే ఏంటి? ఆకలి దాహం చేత బాధ కలిగిన వాడై శపింప దలంచెను అంటే శపించాలనుకున్నవాడు అని అర్థం. ఇక్కడ పారాశర్యుండు అనే పదానికి పర్యాయ పదాలు వచ్చేసి వ్యాసుడు, బాదరాయణుడు, కృష్ణ ద్వైపాయనుడు అని అనేవి పర్యాయ పదాలు. ఇవ్వీటి మీద నాగ్రహము తగునే. ఏంటి? ఇవ్వీటి మీద నాగ్రహము తగునే. నాగ్రహము అనే పదానికి పర్యాయ పదాలు వచ్చేసి కోపము, క్రోధము, కినుక. నెక్స్ట్, అస్తమింపగా చేసినాడు అహిమకరుడు. హిమకరుడు అంటే ఎవరు? చంద్రుడు కదా. అంటే చల్లటి వెన్నెలను కురిపించేటటువంటి వాడెవరు? చంద్రుడు. అహిమకరుడు అంటే సూర్యుడు, రవి, భాస్కరుడు. నెక్స్ట్ బిట్, కింది పదాలకు అర్థాలను రాయండి. ద్వా కవాటము. ద్వా కవాటం అంటే ద్వారం యొక్క తలుపులు. వీక్షించు అంటే చూడటం. అంగన అంటే స్త్రీ. మత్స్యకంటి అంటే చేపల వంటి కనులు కలది. భుక్తిశాల అంటే భోజనశాల. ఏంటి? ద్వా కవాటము అంటే అర్థం వచ్చేసి ద్వారం యొక్క తలుపులు. వీక్షించు అంటే చూడటం. అంగన అంటే స్త్రీ. మత్స్యకంటి అంటే చేపల వంటి కనులు కలది. భుక్తిశాల అంటే భోజనశాల అని అర్థము. క్రింది వాక్యాలలో నానార్థాలు వచ్చే పదాలను గుర్తించండి. వీడు ఏ వీడు వాడో గాని దుష్కార్యములను వీడుచున్నాడు. ఏంటి? వీడు ఏ వీడు వాడో గాని దుష్కార్యములను వీడుచున్నాడు. ఇక్కడ వీడు, వీడు, వీడు అనే పదాలు ఉన్నాయి. ఇక్కడ వీడు అంటే ఇతడు.
ఏ వీడు వాడో గాని అంటే ఇక్కడ వీడు అంటే ఏ ప్రాంతం వాడో గాని దుష్కార్యములను వీడుచున్నాడు అంటే వదిలి పెట్టుచున్నాడు అనేవి నానార్థాలు. ఏంటి ఇక్కడ వీడు అంటే ఇతడు, ఇక్కడ వీడు అంటే ప్రాంతము, ఇక్కడ వీడు అంటే వదిలిపెట్టుచున్నాడు అని అర్థం. నెక్స్ట్, రాజు ఆకాశంలోని రాజును చూసి సంతోషించాడు. ఏంటి రాజు ఆకాశంలోని రాజును చూసి సంతోషించాడు. ఇక్కడ రాజు అంటే నృపాలుడు, భూపాలుడు అంటే భూమిని పాలించువాడు అని అర్థం. ఇక్కడ రాజు అంటే చంద్రుడు అని అర్థం. ఇక్కడ రాజు అంటే నృపాలుడు అని, రాజు అంటే చంద్రుడు అనేవి నానార్థాలు. నెక్స్ట్, కింది ప్రకృతి పదాలకు సరి అయిన వికృతి పదాలను ఎంపిక చేయండి. విద్య అంటే విద్యే, భిక్ష బిచ్చము, యాత్ర జాతర, మత్స్యము మత్స్యము, రత్నము రతనము, పంక్తి బంతి. ఏంటి ఇది ప్రకృతి పదం. దీనికి వికృతి పదం వచ్చేసి విద్య అనేది ప్రకృతి పదం. దీనికి వికృతి పదం వచ్చేసి విద్యే. భిక్ష అనే ప్రకృతి పదానికి వికృతి పదం వచ్చేసి బిచ్చము. యాత్ర అనేది ప్రకృతి పదం, దీనికి వికృతి పదం వచ్చేసి జాతర. మత్స్యము అనేది ప్రకృతి పదం, వికృతి వచ్చేసి మత్స్యము. రత్నము అనేది ప్రకృతి పదం, రతనము అనేది వికృతి పదం. పంక్తి అనేది ప్రకృతి పదం, బంతి అనేది వికృతి పదం. నెక్స్ట్ వ్యాకరణ అంశాలు. కింద గీత గీసిన పదాల్లోని సందులను గుర్తించి సంధి పేరు రాయండి. ఏంటి? పుణ్యాంగనయు భిక్ష ఈడదయ్యగట. పుణ్యాంగనయు విడదీస్తే పుణ్య ప్లస్ అంగనయ, అంగనయు. ఏంటి విడదీస్తే పుణ్య ప్లస్ అంగనయు. ఏ సంధి? సవర్ణ దీర్ఘ సంధి. ఇది ఎట్లా ఏర్పడింది? న్యా అంటే ఇందులో ఆ నచ్చింది కదా, ఎట్లా ఏర్పడింది? ఇక ను ప్లస్ you plus ఆ అంటే న్యా కదా, ఇందులో ఆ అనే అచ్చుంది కదా, ఆకి ఆ అనే అచ్చు పరంబైతే దీర్ఘం అనేది వస్తుంది. అదే సవర్ణ దీర్ఘ సంధి. ఇక్కడ దీర్ఘం వచ్చింది కదా, ఏమొచ్చింది? న్యా అనేది వచ్చింది. ఏంటి సవర్ణ దీర్ఘ సంధికి సూత్రం ఏంటిది? ఆయి ఊరులకు అవే అచ్చులు పరంబైన వాటి దీర్ఘం ఏకాదేశం బగును. నెక్స్ట్ కాశీ ఇవ్వీటి మీద నాగ్రహము దగునే. ఇవ్వీటి విడదీస్తే ఈ ప్లస్ వీటి ఇవ్వీటి త్రిక సంధి. ఏంటి ఫస్ట్ సూత్రం ప్రకారం ఏంటి? ఆయి ఏలు త్రికంబు నాబడు. అలాగే నెక్స్ట్ సూత్రం ప్రకారం ఏంటి? త్రికంబు మీది అసంయుక్త హల్లు ద్విత్వంబగు, అంటే ఇక్కడ ద్విత్వాక్షరం అనేది అవుతుంది. నెక్స్ట్ ఏది? ద్విరుక్తంబగు హల్లు పరంబగునప్పుడు ఆచిక దీర్ఘము అస్వక్షరమగు, అంటే ఇది ద్విత్వాక్షరంగా మారితే ఫస్ట్ అక్షరం అనేది ఏమవుతుంది? అస్వక్షరంగా మారుతుంది. ఇది త్రికసంధి.
ఓ మునీశ్వర వినవయ్యా, మునీశ్వర విడదీస్తే ముని ప్లస్ ఈశ్వర, మునీశ్వర, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి. నీ అంటే ఇందులో ఈ అని వచ్చింది కదా, నో ప్లస్ ఈ నీ, ఈకి ఈ అనేది పరంబైతే ఈ అనేది వస్తుంది, దీర్ఘం అనేది వస్తుంది. మునీశ్వర, ఇది కూడా సవర్ణ దీర్ఘ సంధి. ఈ సంధుల పైన కూడా నేను వీడియో చేశాను, చూడండి. రేపటి క్లాస్లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.